రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర వచ్చి పూరి haryana murrah జాతి గేదెలు తక్కువ రేటుగా దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే ఎనభై వేలు కానించి లక్ష ముప్పై వేలు దాకా ఉంటాయండి. పాలు వేసానికి వస్తే పన్నెండు లీటర్ల కానించి పదహారు లీటర్ల కానించి పద్దెనిమిది లీటర్ల కానించి ఇరవై లీటర్లు ఇచ్చే బర్రెలు మా దగ్గర మా ఫామ్లో ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు రెండు గేదెలు తీసుకుంటే మీకు డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. రెండు గేదెల నుంచి మూడు గేదెలు తీసుకుంటే మూడు కానీ నాలుగు కానీ ఐదు కానీ పది కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ గట్రా మేము రాంబాబు డైరీలో ఉన్నదండి. ఈయనకి గేదె అయితే మీరు రెండు పూట్ల రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. మాది ఇక్కడ రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి. మాదే ఉందండి రూమ్ రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి. అదే సూడి గేదె అయితే మీకు ఎన్నాటికి హామీ ఇస్తాండి. ఇరవై రోజులు గ్యారంటీ ఇస్తానండి. మీకు ఎటువంటి తేడా వచ్చినా మీకు గేదె ప్లేస్లో గేదెని మార్చిస్తానండి. మీకు లెటర్ గట్రా రాసిస్తానండి. చూడండి సార్, ఈ గేదె వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. ఊరు haryana కూడా రూపాయి కాసు రింగ్ అండి. పాలు వచ్చి ఏడేడు పద్నాలుగు పద్నాలుగు లీటర్లు పాలు అవుతుందండి. మా దగ్గర ఎనభై వేలు కానించి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి ఒక రూపాయి గట్రా మీరు పెట్టక్కరొద్దండి. నేరుగా రండి నా ఫామ్కి. మీ గేదె మీద పదివేలు ఇరవై వేలు నీకు తగ్గించేస్తాం జరిగిద్దండి. ఈ గేదె వచ్చి మీకు లక్ష ఇరవై వేలు పడుతుందండి. మీకు రోజు మీద ఇరవై లీటర్లు ఇస్తుందండి గేదె. ఇది హై క్వాలిటీ బర్రె అండి. ఇది ఈ బర్రె చూడండి ఎంత బారు ఎంత ఇదిగా ఉందండి. ఈ గేదె వచ్చి పొద్దున్న ఏడు సాయంకాలం ఏడు అవుద్దండి. ఇది వచ్చి తొంభై వేలు పడుతుందండి. ఊరు haryana మొర్రండి. రూపాయి కాసు రింగ్ అండి. ఈ గేదె వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్దండి. మీకు రూపాయి కాసు రింగ్ అండి. మంచి క్వాలిటీ అండి ఇది. చూడండి సార్, ఈ గేదె వచ్చి ఎనభై వేలు పడుతుందండి. ఇది పొద్దున్న ఆరు సాయంకాలం ఆరు పన్నెండు లీటర్లు అవుతుందండి. ఇదేనండి స్టార్టింగ్ రేటు ఎనభై వేల రూపాయలు. ఎనభై వేలు గేది పొద్దున్న ఆరు సాయంకాలం ఆరు పన్నెండు లీటర్లు అవుతుందండి. రేటు వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, ఎనభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి ఒక రూపాయి కాట మీరు పెట్టక్కరొద్దండి. మామూలు ఎప్పుడు నలభై గేదెలు ఉంటాయండి. మీకు నచ్చినవి తీసుకొచ్చండి వచ్చి. ట్రాన్స్పోర్ట్ మళ్ళీ చెప్తున్నానండి, మీకు రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. రెండు కాడి నుంచి పైన తీసుకుంటే రెండు కానీ మూడు కానీ పది కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. డైరెక్ట్గా రండి, గేదె మీద పదివేలు ఇరవై వేలు మీకు తగ్గించిస్తానండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి రాంబాబు dairyfarm వాళ్ళు రాజమండ్రి దగ్గర నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ ఫామ్లో అయితే ప్రజెంట్ అయితే ఒక నలభై గేదెల వరకు అయితే సేల్కు ఉన్నాయని చెప్పారండి. అన్ని కూడా పాలిచ్చే గేదెలు ఉన్నాయంటే, అట్లాగే ఒక వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఎనీ టైం కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ dairyfarm వాళ్ళు చెప్తున్నారండి. మీకు నచ్చకపోతే వేరే dairyfarm కూడా వెళ్ళి కొనుగోలు చేయొచ్చండి. ఒక పది dairyfarm తిరిగిన తర్వాతనే మా ఫామ్కి అయితే వచ్చి అయితే చూడండి ఎట్లా ఉన్నాయి ఏంటి రేట్లు కానీ క్వాలిటీ కానీ మంచిగా ఉంటేనే కొనండి, లేకపోతే లేదని కూడా రాంబాబు dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. ముందైతే చెప్పారు కదా రేట్ల విషయం అయితే, రేట్ల విషయం పాల కెపాసిటీ అయితే చెప్పారు కదా. మీరైతే రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా అక్కడ పాలు చెక్ చేసుకోండి. అక్కడ చెక్ చేసుకోవడానికి ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి చెప్పడం జరిగింది. మీకు గేదెల గురించి తెలియకపోతే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరైతే తెలిసిన రైతునైతే తీసుకోండి. అందుకోసమని ఒక గేదెని చూడగానే రైతుకు తెలుస్తుంది దానికి ఎంత రేటు పెట్టాలా, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనే విషయాలన్నీ కూడా తెలుసుంటాయి. కాబట్టి తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. మీకు నచ్చకపోతే వేరే ఫామ్లు కూడా కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళు అయితే రావచ్చు అని కూడా చెప్తున్నారు. నేరుగా వస్తే ఒక పది నుంచి పదిహేను వేలు అయితే గేదె మీద తగ్గుతుందని కూడా చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడ ట్రాన్స్పోర్టేషన్ డీటెయిల్స్ అయితే నేరుగా మాట్లాడుకోండి. ఒక ఐదు పై పైన తీసుకుంటే మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందని చెప్పారు. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నానండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.